విలన్గా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి మంచి పేరు తెచ్చుకుని కమీడియన్గా కూడా అందరినీ మెప్పిస్తున్న ఆర్టిస్ట్ Narsing Yadav. అన్నా మంచిగున్నవా అన్నా అని పలకరించే Narsing Yadav లేటెస్ట్గా ఓ వెబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇండస్ట్రీ గురించి, తన సినిమా ఎంట్రీ గురించి కొన్ని తీపి కొన్ని చేదు అనుభవాలను పంచుకున్నాడు. తనని ఆర్టిస్ట్గా నిలబెట్టింది సెన్సేషనల్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మానే అని, ఆయన్ని చివరి వరకు గుర్తుంచుకుంటానని పొగడ్తలతో ముంచెత్తాడు నర్సింగ్. మంచి అవకాశాలే ఇచ్చారు చిన్నవైనా అని చెప్తూనే తన పేరు చెప్పి పారితోషికాలు ఎగ్గొట్టిన మేనేజర్లు చాలామందే ఉన్నారని, చాలా కాలం 100 రూపాయలు తీసుకునే పని చేసిన రోజులున్నాయని చెప్పుకొచ్చాడు Narsing Yadav. ఓసారి రాయలసీమలో షూటింగ్కి అని వెళ్తే అక్కడి వారు హీరో విక్టరీ వెంకటేష్ని హీరోయిన్ శ్రీదేవి గురించి వల్గర్గా క్వశ్చన్లు అడిగితే అక్కడే ఉన్న ఆర్జీవి ఎగిరెళ్ళి మరీ వారి మొహం పగలగొట్టాడు. మాకన్నా ముందే అని తన ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నాడు నర్సింగ్. దాదాపు కెరీర్ మొదట్లో డబ్బుకు బాగా ఇబ్బంది పడ్డానని, తర్వాత సర్దుకున్న తన తల్లి ఆరోగ్యం చెడిన కారణంగా దాదాపు ఒక నెల రోజుల వరకు నరకం అనుభవించిన సంగతి చెప్పాడు Narsing Yadav. ఇక తన ప్రస్థానం చిన్నదో పెద్దదో అయినా సినిమా ఇండస్ట్రీలో ఎవరిని ఎదగనివ్వరని, ఇలానే ఉంటే ఇండస్ట్రీ ఎప్పటికీ బాగుపడదని Narsing Yadav తన అనుభవాలను తెలియచేశాడు. ఒక రకంగా చెప్పాలంటే Narsing Yadav ఇచ్చిన ఇంటర్వ్యూలో సినీ ఇండస్ట్రీలో ఉన్న బ్రైట్నెస్ గురించి చెప్తూనే చీకటి కోణాల్ని కూడా టచ్ చేశాడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.